ఉంటాయి. పేర్లు ఉంటాయి కనుక చికెన్ కావాలంటే చికెన్ షాప్ దగ్గరికి వెళ్తాం మనం, అవునా? అలాగే పేరు ఉంటుంది కనుక హార్డ్వేర్ పనిముట్టు ఏదైనా కావాలంటే వస్తువు హార్డ్వేర్ షాప్కి వెళ్తాం. కిరాణా కావాలంటే కిరాణా షాపు అని రాసి ఉంది కనుక కిరాణా షాప్కి వెళ్తాం. ఇక్కడ పేర్లేం కనపడవు. మేలు చేయవాడి దగ్గర పేరేం ఉండదు, కీడు చేసేవాడి దగ్గర నొసట మీద పేరేమి ఉండదు. మరి వీళ్ళిద్దరిని మనము ఎలా మనము మంచివాడు చెడ్డవాడు, కీడు చేయవాడు మేలు చేయవాడని డిసైడ్ చేసేది ఎలా? ఆలోచించండి. మంచి పాఠం అది. కనుక ప్రియులారా, బైబిల్ గ్రంథం మనము ఎప్పుడైతే ఆలోచిస్తామో చదువుతామో దేవుడు అన్నీ రాయించి పెట్టాడండి. సామెతల గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై వచనం చూద్దాం. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఇరవై వచనం.
కీడు కల్పించు వారి హృదయము
చెయ్యాలి అంటే దేవుడు గ్రంథాన్ని చదవాలండి. అక్కడ చెప్తున్నాడు కదా,
కీడు కల్పించు వారి హృదయములో
కీడు కల్పించువారు హృదయములో.
మోసము కలదు.
అది కీడు చెయ్యాలి అని నీ దగ్గరికి వచ్చిన వాడు, నీతో మాట్లాడుతున్న వారిని ఈడు కీడు కల్పించడానికి వచ్చాడు అని నువ్వు ఎలా గుర్తుపట్టాలి అంటే మోసకరమైన మాటలు ఆడు నోటి నుండి వస్తాయి. దీనికి ఎగ్జాంపుల్ దీనికి ఎగ్జాంపుల్ ఎలా వస్తాయి, ఎలా గుర్తుపట్టాలంటే, ఒకనాడు ఆదాము గుర్తుపట్టాడు. ఆదాం గారు గుర్తుపట్టాడు, మోసపరచబడలేదు ఆదాము. ఎవరు వెళ్ళారు ఆదాం దగ్గరికి? దుష్టుడు, సాతాను, అపవాది వెళ్ళాడా? వెళ్ళాడు. వెళితే ఆదాం ఏం చేశాడు? మోసపోయాడా? దాని కుయుక్తమైన మాటలు చూసి మోసపోలేదండి. మరి ఎవరు మోసపోయారు? దాని మాటలు తీయగా ఉన్నాయి, దాని మాటలు కత్తి మీద సామిలాగా ఉన్నాయి. ఇదే నిజం, ఇదే నిజం, ఇది అబద్ధం అనటానికి ఎటువంటి సందేహము లేదు అని నమ్మేసిందండి. అంటే అవ్వ మోసపోయింది, ఆదాము మోసపోలేదు. అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది, ఆదాము ఆదాము దేవుడు మాటని విన్నాడు గనక, దేవుడి యొక్క ఆలోచనలో ఉన్నాడు గనక, ఇది మాట్లాడుతున్న మాటలు ఎలాంటియో, కీడు కల్పించడానికి మాట్లాడుతున్న మోసకరమైన మాటల, మేలు చేయటానికి నాతో మాట్లాడుతున్న మాటలని గ్రహించాడు ఆదాం గారు. గ్రహించలేకపోయింది అవ్వ.
అలాగే ఈ భూప్రపంచంలో ప్రజలందరూ జీవిస్తున్నారు, కుటుంబాలుగా ఉన్నారు, వేరువేరుగా ఉన్నారు. వీళ్ళందరిలో కీడు చేయవారు ఎవరు అని గుర్తించాలంటే నీకు వాడు కీడు కల్పించడానికి మాట్లాడే మాటలు నువ్వు పసికట్టాలి, పసికట్టాలి. ఏమండి అక్కడ చెప్తున్నాడు కదా, కీడు కల్పించు వారి హృదయములో ఏముంటుందంట?
కీడు కల్పించు వారి హృదయంలో మోసము
మోసము కలదు. ముందు మోసకరమైన మాటలు వస్తాయి కీడుకు ముందు. కీడులోకి నిన్ను దించక ముందు వాడు మాట్లాడే మాటల్ని వేరే ఒకరిది ఎత్తుకొచ్చి చెప్తున్నాడా? వేరే ఒకరికి మనకి లింక్ చేసి డివైడ్ చేయటానికి చెప్తున్నాడా? కలపటానికి చెప్తున్నాడా? కలపటానికి చెప్తే మేలు చేసేవాడు, విడదీయటానికి చెప్తున్నాడు అంటే మోసకరమైన మాటలు అయ్యేలా ఉంటాయండి మాకు తెలియదు అంటారా? అందరం అవి దాటుకొచ్చిన వారమే, అందరమే అలాంటి జీవితాల్ని వదిలి వచ్చిన వారమే. మరలా ఎందుకు ఆ జీవితంలోకి వెళ్తారు, పాత జీవితంలోకి? అక్కడే కింద ఉంటుంది కదా, కీడు చేయువారు హృదయములో మోసము కలదు, సమాధానపరుచుటకై ఆలోచన చెప్పువారు
సమాధానపరచుటకై ఆలోచన సంతోషభరితులగుదురు.
ఆ ఆలోచన చెప్పువారు సంతోష భరితులగుదురు.
సంతోషభరితులగుదురు.
అంటే సమాధానపరుచుటకై మాట్లాడేవాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందో మనకు తెలుసు. కీడు చేయటానికి మాట్లాడే మోసకరమైన మాటలు ఎలా ఉంటున్నాయో మనము ఒక ఇంత ఏం చేసుకోవాలి? పరిశీలించుకోవాలి. గురుడ్డిగా ఏది నమ్మకూడదండి. అసలు మనుషుడు మాటే నమ్మకూడదు. మనుషులు నిజంగా ఇప్పుడు చెప్తారు, పెద్దలు అంటారు, పచ్చగా ఉన్నారనుకోండి, వాళ్ళ కుటుంబం మీద ఏదో ఒకటి బురద జల్లాలి. నాకంటే బాగున్నారు, నా కుటుంబం కంటే సంతోషంగా ఉన్నారు, నా కుటుంబం కంటే వాళ్ళు ఆనందంగా ఉండారు, సమాధానంగా ఉన్నారు. ఇప్పుడు ఈ కుటుంబాన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? కీడులోకి దించాలి. కీడులోకి దించాలంటే ముందేం చేయాలి? అవ్వమ్మ దగ్గరికి వచ్చినట్టుగా దెయ్యము ఇప్పుడు కుటుంబంలోకి వచ్చింది. ఎలా వచ్చింది? మంచి మాటలుగా నీకు సపోర్ట్ చేసేవాడుగా దానిగా మాట్లాడింది. అరే అన్నయ్య, మరే మీ వాడు ఈ మధ్యన కాలేజీకి వెళ్తున్నాడు అంటున్నావు కదా, ఎక్కడో ఎవరితో మాట్లాడినట్టు ఎవరో ద్వారా నాకు సంకేతాలు వచ్చినాయి. అబ్బా, ఇలా కుటుంబాలని వేరు చేసేవాళ్ళు కుటుంబాలని కీడులోకి దించడానికి ముందు మాయ మాటలు, మోసకరమైన మాటలు మన కుటుంబం దగ్గరికి తెస్తారు. బాగా ఆలోచించాలి. అలాంటి వాళ్ళని బైబిల్ బైబిల్లో ఉన్న దేవుడు ఏం చేయమన్నాడో అది చెయ్యాలి. ఏంటి ఇంకో రెఫరెన్స్ చదువుకుందాం. సామెతల గ్రంథం పద్నాలుగు అధ్యాయము ఇరవై రెండో వచనం.
కీడు కల్పించువారు తప్పిపోదురు,
కీడు కల్పించు వారు ఏమైపోతారంట?
తప్పిపోదురు.
తప్పిపోతారు. ఎక్కడి నుండి? దేవుడు సన్నిధిలో నుండి, దేవుడు దగ్గర నుండి. కీడు చెయ్యాలి అనుకున్నవారు, కీడు కల్పించాలి అనుకున్న వాళ్ళు తప్పిపోదురు. మేలు కల్పించు వారు ఏ ఏం పొందుతారు?
కృపాసత్యములు నొందుదురు,
కృపా సత్యములు నొందుదురు.
నొందుదురు.
కృప, దేవుడు కృప నీకుంటుంది. ఎంతమంది ఎంత బురద జల్లినా, ఎంతమంది నిన్ను కీడులో దించడానికి మోసకరమైన మాటలు నిన్ను చెప్పి మోసపరచడానికి వచ్చినా, నువ్వు ఒకవేళ దేవుడు సంబంధం అయితే, వాడి కుయుక్తిని నువ్వు ఎరిగితే నీకేం జరిగిద్దంట?
కృపాసత్యం.
కృప సత్యములు నీకు దొరుకుతాయి, నీకు అందుతాయి. నువ్వు నిలబడాలి, నువ్వు పడిపోకూడదు అవమ్మలాగా. నువ్వు గుర్తెరగాలి, వీడు ఎందుకు వచ్చాడు, ఈమె ఎందుకు వచ్చింది, ఈ టైంలో వచ్చి ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతుంది, ఈమెతో నేను కలిసి మాట్లాడవచ్చా, ఈమెకి దూరం అవ్వచ్చా? ఎవరి చేతిలో ఉంటుందండి ఇది? మన చేతుల్లోనే ఉంటుంది. ఏమండి, చికెన్ షాపు అన్నట్టుగా ఈడి పైన కీడు చేయువాడు ఇతడే అని ఏమి రాసి ఉండదు. మనమే గ్రహించాలి, మనమే ఆలోచించాలి. మనమే మన కుటుంబానికి పెద్దగా ఉన్నప్పుడు కుటుంబం మీద ఒకనాడు కోడి పిల్లల మీద గద్ద దాడి చేసేదండి. ఇప్పుడు గద్దలు ఏం కనపడుతున్నా నాకు. ఏమండి, ఎక్కడో ఆకాశంలో ఉంటుంది, ఎక్కడో భూమి మీద చిన్నగా ఉంటుంది కోడి పిల్ల. ఎక్కడో ఆకాశంలో ఉన్న గద్ద డేగ ఈ భూమి మీద ఉన్న చిన్న కోడె పిల్లను చూస్తుంది. చూసిన వెంటనే ఈ రెండింటిని పరీక్షిస్తున్న తల్లి టక్కని పిల్లలన్నిటిని ఎక్కడ చేర్చుకునేది? నువ్వెక్కడ చేర్చుకుంటున్నావు? శత్రువు వస్తుంది, దాడి చేస్తుంది అనుకున్న సమయంలో రెక్కలు అలా ఇప్పేసి దాచేసుకునేదండి. మనము ఆ చెప్పు చెప్పు, మా వాడు ఎక్కడ కనపడ్డాడు, మా పిల్ల ఎక్కడ కనపడ్డాడు, చెప్పు చెప్పు చెప్పు, ఎల్ల ఎలక ఎలక రా రా రా, ఏంటది?
రక్త మాంసములు కలిగిన వాళ్ళు ఒడుదుడుకుల్లో పడతారు. దాన్ని సరిచేసుకునే అవకాశం ఉన్నప్పుడు సరిచేసేసుకోవాలి. అది తల్లైనా, పిల్లైనా, తండ్రి అయినా, తమ్ముడైనా, అన్నైనా, చెల్లైనా. అంతేగాని పొరుగు వాడి మాటలు విని కుటుంబాన్ని చాలా చెదురు చేసుకోకూడదండి. అలాంటి వాళ్ళు ఉన్నారని బైబిల్ చెప్పింది. కీడు చేయటానికే మీ కుటుంబాలకు వస్తారు, కీడులో దించడానికే మిమ్మల్ని మాయ మాటలు చెప్తారని బైబిల్ చెప్తుందండి. ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ఏమండి, సామెతల గ్రంథం గ్రంథం పదహారు అధ్యాయము ముప్పై వచనం కూడా చూడండి. సామె సామెతల గ్రంథం, కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకుని
కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే
తన పెదవులు బిగపట్టువాడే.
కీడు కల్పించువాడు.
మీకు అర్థం అవ్వాలి ఇప్పుడు. మీకు ఎలా గుర్తు తెలిసిద్ది? వాడంట కృత్రిమములు కల్పింపవలెనని అంటే ఏంటి?
కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని
కృత్రిమములు అంటే ఏంటి? లేని దాన్ని ఉన్నట్టుగా కల్పించి కొండేలు చెప్పేవాడు. <laughs> బాగా అర్థం చేసుకోండి. దేవుడు బయట పెడుతున్నాడు ఇలాంటి వాళ్ళని. ఇలాంటి వాళ్ళని ఏం చేస్తానో చెప్తున్నాడు దేవుడు. మీరు తెలివిగా ఉండాలి, మీరు సత్యంలో ఉండాలి, మీరు మీరు దేవుడి సన్నిధిలో ఉండాలి. అప్పుడే వాడిని పసికట్టగలుగుతారు. లేకపోతే అర్థం కాదు, అయోమయం. కళ్ళు తెరిచే లోపల అంత అయిపోద్దండి, చల్లాచెదురులు అయిపోతారు వాడి మాటలకి, దాని మాటలకి. ఈ ఈడిని నడిపిస్తున్నది, దాన్ని నడిపిస్తున్నది, ఈ కీడు చేయి వారిని నడిపిస్తున్నది వెనకెవరున్నారంటే ఆది నుండి వాడు ఎవడు? నరహంతకుడు. మనుషుల్ని ఈ లోకములో అపవాది అనుసరులాగా, ఏమండి, అపవాదికి విలేకరులాగా అది జత చేయబడి వాళ్ళని పెట్టేసుకుందండి ఈ లోకంలో. విలేకరులను తయారు చేసుకుంది లోకంలో. ఎందుకయ్యంటే కీడు చేయడానికి ప్రతి ఒక్కరిని ముంద ముందడుగు వేపించుతుంది దాని మాటల చేత. అదే అంటున్నాడు దేవుడు, కృత్రిమములు కల్పింపవలెనని కనులు మూసుకుని తన పెదవులు బిగపట్టుకుని వాడే కీడు పుట్టించువాడు.
కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు పుట్టించువాడు.
ఏం చేస్తాడంట? కృత్రిమములు కల్పిస్తాడంట. ముందు ఏంటి, కొండేలు చెప్తాడు, అక్కడిది ఇక్కడ, ఇక్కడిది అక్కడ చెప్తాడు. మనకి అవ్వవలసిన వాళ్ళు మన బంధువుల్ని, మన రక్త బంధువుల్ని, ఆత్మ సంబంధులని వేరు చేయటానికి కృత్రిమములు కల్పిస్తాడు ముందు. తర్వాత వాడు ఏం చేస్తాడు పక్కకి వెళ్ళి అంటే, ఏం చేస్తాడంట పక్కకి వెళ్ళి కన్నులు మూసుకుంటాడట.
కృత్రిమములు కల్పి
ఏం మూసుకుంటాడు? ఎందుకు? అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది. తర్వాత ఏం చేస్తాడు?
తన పెదవులు బిగబట్టు.
కళ్ళు మూసుకుని పెదాలు ఏం చేస్తారు? పెదాలతో ఏం చేస్తారు? పెదాలు
బిగబట్టువాడే.
పెదాలు బిగపడతామంటే ఏంటి? ఎవడు బిగబట్టారా అంటే అంత కసి ఉంటుంది వాడి దగ్గర, మీకు తెలీదు. మీ దగ్గరికి వచ్చేటప్పటికి చిన్నమ్మా, పెద్దమ్మా, పెద్దన్నయ్య, చిన్నన్నయ్య అనే వస్తాడు. పక్కకెళ్ళి వాడు కళ్ళు మూస్తాడు, నీకు జరిగే కీడును చూడలేక. నిన్ను కీడులో దించేయడానికి ఆడు పెదాలు అయిపోయింది కా కుటుంబం. అమ్మో, ఎంత కసిగా ఉంటారా మనుషులు, ఎంత కీడు కల్పించడానికి మనతో ఉంటారంటే మనతోనే ఉంటారు వీళ్ళు. వాళ్ళని ఎలా కనిపెట్టాలి? ఇదిగో ఒక ఒక క్లూ ఇచ్చాడు ఇక్కడ. ఏమండి చూడండి, కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకుని ఆ కీడు పుట్టించువాడు.
కృత్రిమములు కల్పింపవలెనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టువాడే కీడు క- పుట్టించువాడు.
పదిహేడో అధ్యాయము పదకొండో వచనం కూడా చూడండి, సామెతల గ్రంథం బాగా చూడండి.
తిరుగుబాటు చేయువాడు
సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయము పదకొండో వచనం, తిరుగుబాటు చేయువాడు
తిరుగుబాటు కీడు చేయుటకే కోరును
కీడు చేయుటకే కోరును,
కోరును అట్టి వాని వెంట
అట్టివాడు వెంట ఏముంటుందో చూడండి.
క్రూరదూత పంపబడును.
అబ్బో, బ్యాక్గ్రౌండ్, వాడు బ్యాక్గ్రౌండ్ ఏంటనుకున్నారు? వాడు బ్యాక్గ్రౌండ్ ఎవరుంటారు? క్రూర క్రూర దూత పంపబడును.
క్రూరదూత.
వాడిని ఎవరు పంపిస్తున్నారంటే క్రూరమైన దూత పంపిస్తుంది మన మన కుటుంబాల్లోకి, మన జీవితంలోకి. ఈ క్రూరమైన దూత పంపిస్తుంటే ఇక ఈడు ఎలాంటి మాటలో ఏండి ఎదజల్లుతాడో చూడండి కుటుంబం మీద. ఆలోచించండి ఏండి, కొంపలు ముంచేస్తారండి వీళ్ళు, కొంపలు ముంచేస్తారు. ఎందుకు? వాడు వెనకున్నది ఎవరు? క్రూర దూత. క్రూర దూత ఉంటుంది. ఎన్ని వాక్యాలు విన్నా అబ్బో ఊరికినే ఉండలేడాడు, ఊరికినే ఉండలేదామె, ఈ ఇంటికి ఆ ఇంటికి ఆ ఇంటికి ఈ ఇంటికి చిచ్చులు పెట్టేస్తారండి, చిచ్చులు పెట్టేస్తారు. ఏమండి, ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు దేవుడు సన్నిధిలో ఉన్న వారికి వస్తాయో దేవుడు చెప్తూ ఉన్నాడు. కానీ మనము గ్రహించాలి, మేలు చేయవాడు ఎవడు, సమాధానపరిచేది ఎవరు, వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి, కీడులోకి పంపించే మోసకరమైన మాటలు ఎలా ఉంటాయి, వీళ్ళిద్దరిని గుర్తెళ్ళి ఎరిగేది ఎలా? ఏండి, సామెతల గ్రంథం ఇరవై అధ్యాయము ఇరవై రెండో వచనం చూద్దాం. సామెతల గ్రంథం
కీడుకు ప్రతి కీడు చేసేదనను.
కొనవద్దు,
ఆ మీరు కీడుకి ప్రతి కీడు అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకునుము.
చేసేదననుకొనవద్దు. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
అది ఎంతమంది ఎలాంటి మాటలు నిన్ను నీ కుటుంబం మీదకి విడిచిపెట్టినా, ఎలాంటి కీడులోకి దించాలని మాయ మాటలు చెప్పినా, నువ్వు ఆ మాయ మాటల్లో పడకుండా దేవుడికి మొరపెట్టామనుకో, దేవుడికి దగ్గరగా ఉన్నామనుకో, దేవుడు మన మనల్ని దేవుడు కాపాడుతాడు, రక్షిస్తాడు, రక్షిస్తాడు. ఎప్పుడు? అయ్యా అవునా అంటే కాదు, నువ్వెవరవురా, నువ్వెవరివి, ఎందుకు వచ్చావే అని ఎదిరించినప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు. అంతేగాని హాయ్ హాయ్ బాయ్ బాయ్ అన్నామనుకో, దేవుడు తోడుగా ఉండడండి, కీడులో పడిపోతాం అప్పటికే. ఏమండి, కీడుకి ప్రతి కీడు చేసిన అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకునుము, ఆ యెహోవా నిన్ను రక్షిస్తాడు.
చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
సామెతల గ్రంథం ఇరవై రెండు ఎనిమిది చూడండి.
దౌష్ట్యమును
ఆ
దౌష్ట్యమును దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమను దండము
ఆ ఆ ఆ వాని క్రోధమను దండము ఆ దేవుడు రక్షిస్తే ఆడు ఇసిన రాయ వాడి మీదకి రిటర్న్ వెళ్ళిపోతా ఉండిద్ది, వాళ్ళ కుటుంబం మీదకి వెళ్ళిపోయిద్ది, వాళ్ళ పిల్లల మీదకి వెళ్ళిపోయిద్ది, వాళ్ళ బంధువుల మీదకి వెళ్ళిపోయిద్ది.
కాలిపోవును.
నువ్వెలా ఉండాలి? దేవుడు కోసం కనిపెట్టి ఉండాలి. దేవా ఏంటి వస్తున్న మాటలు, నా మనస్సు సిరిగిపోతుంది, నా మనస్సు కీడికి పరిగెత్తుతుంది, ఏంటయ్యని ఎప్పుడైతే దేవుడు సన్నిధిలో మనం మొరపెట్టుకుని దేవుడు కొరకు, దేవుడు మాట కొరకు కనిపెట్టుకుని ఉంటామో, అప్పుడు మన కుటుంబాల మీదకి, మన జీవితాల మీదకి ఇసిరిన కీడు రాయిలు ఏవైతే ఉన్నాయో అవి రిటర్ను వెళ్ళిపోయి ఏమవుతాడట? కాలిపోతాయటండి, కాలిపోతాడట వాడు. సామెతల గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయము ఎనిమిదో వచనం కూడా చూద్దాం. సామెతల గ్రంథం
కీడు చేయ పన్నాగములు కీడు చేయ పన్నాగములు పన్నువానికి
కీడు చెయ్య పన్నాగములు పన్నువానికి
తంటాల మారి అని పేరు పెట్టవలెను.
ఏ పేరు ఇది?
తంటాల మారి,
దేవుడు పెట్టాడు తంటాల మారి. ఏ మారిది?
తంటాల మారి,
మారిలు ఉంటాయి తెలుసా, దెయ్యాల్లో మారిలు ఉంటాయట. లోకంలో పెట్టారు కదండి. ఏమంటే దెయ్యం కాదండి ఇంక పట్టుకుంది, ఏంటది?
మారి.
మారి పట్టుకుందండి బాబు.
అందరికంటే పెద్ద మారి ఎవడు? తంటాల మారి. ఏ మారి? తంటాల మారి. ఇలాంటోడు మీ కుటుంబాలు దగ్గరికి వచ్చి, ఇలాంటి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక కుటుంబం గురించి మరొక కుటుంబానికి, ఒకళ్ళ జీవితాల గురించి మరొక జీవితాల్లోకి వెళ్ళి చెప్పే వారిని మీరు ఈ విధంగా పట్టుకోండి. వాడి పేరేంటి? తంటాల మారి. కొండేల పెట్టేస్తాడు. ఎంత సమాధానంగా ఉన్న కుటుంబంలోకి వాడు జొచ్చాడనుకో, వచ్చాడనుకో, ఇక అంతే, శిథిలం అయిపోద్ది ఆ కుటుంబం, శిథిలం అయిపోద్ది. వాడు వస్తున్నప్పుడు, వాడు మాట్లాడేటప్పుడు ఆదాములాగా పసిగట్టాలి, మోసపోకూడదు వాడు మాయ మాటలకి, కీడులో పడకూడదు. చదవండి ఆ మాట.
కీడు చేయ పన్నాగములు పన్నువానికి తంటాల మారి అని పేరు పెట్టబడును.
ఏ పేరండి అది?
తంటాల మారి.
తంటాల వారి. దయచేసి గమనించండి, ఆలోచించండి. ఇలాంటి ఒకవేళ మీ మనస్సుల్లో గూడు కట్టుకుని ఉంటే తీసేసుకోండి. తర్వాత వచ్చే ప్రమాదము మీకు తెలియదు. చెప్తున్నా, అది కూడా వినండి. ఏండి వినండి. ఎక్కడ చదివాం? కీర్తనల గ్రంథం మూడో అధ్యాయము ఏడో వచనం చదవండి. ఈ తంటాల మార్లకి దేవుడు చెప్పే బుద్ధి ఎలా చెప్తాడో తెలుసా?
యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము,
యెహోవాలేమో నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడువు నీవే, దుష్టుడ పళ్ళు.
నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరుగగొట్టువాడవు నీవే.
అమ్మ బాబోయ్, జాగ్రత్త. ఒక కుటుంబాన్ని పాడు చేయాలనుకుంటున్నావా? ఒక జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నావా? అలర్ట్గా ఉండు. నువ్వు పాడు చేయాలనుకున్నది ఎవరి కుటుంబాన్ని తెలుసా? దేవుడు కుటుంబాన్ని. దేవుడు కుటుంబాన్ని పాడు చేస్తే నీ దవడ పగలగొడతాడంట, నీ పళ్ళు ఎరగొడతాడంట. ఎలా ఇరుగుతాయండి? ఎలా ఇరుగుతాయి? దవడ ఎలా ఇరుగుతాయి? పళ్ళు ఎలా పోతాయి చెప్పండి? ఎవరికో కీడు చేయాలని వెళ్తావు, ఏ బండో ఎక్కెళ్తావు, ఆ బండి సరిగ్గా లారీ కిందకి వెళ్ళిద్ది, చక్రం కిందకి. దవడ పగిలిపోవటమే కాదు, అన్నీ పగిలిపోతాయి, అన్నీ పగిలిపోతాయి. అది దేవుడు పెట్టే శిక్ష.
నువ్వు మనుషులు మనుషుల మధ్యలో చిచ్చులు పెట్టాలనుకుంటున్నావు, మనుషులు కాపరాల మధ్యలో గొడవలు తీయాలనుకుంటున్నావు. కానీ నిన్ను దేవుడు ఒక్కసారి చూస్తే దవడ పగల కొడతాడంటండి, పళ్ళు ఎరగొట్టేస్తాడంటండి. దేవుడు మనుషులు కాదు, దేవుడు పగల కొడితే ఎలా ఉండిద్దో వీడియో ఉంటే చూపించేవాడిని. చిత్తడైపోయిద్దండి. <laughs> ఏమైపోయింది? చిత్తడ ఎత్తడ మొత్తం అయిపోద్ది. దవడ పగిలిపోయిద్ది, పళ్ళు పగిలిపోతాయి, శిరస్సు కూడా పగిలిపోద్దండి. ఎంతమందిని చూడలేదు, ఎన్ని ప్రమాదాలు చూడలేదు. ఆలోచించు మిత్రమా, వద్దు అలాంటి. యెహోవా లేము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడువు నీవే,
నా దేవా, నన్ను రక్షింపుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, నీవే. దుష్టుల పళ్ళు ఎరగగొట్టువాడవు నీవే,
దుష్టుల పళ్ళు విరగగొట్టువాడువు నీవే, నీవే.
నీవే.
అలాంటి వాళ్ళని చేరనీవ్వకండి, అలాంటి వాళ్ళు మాటలు వినకండి, మీకే మేలు. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి కూడా చూడండి. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
దేవుడు నిశ్చయముగా
దేవుడు నిత్యముగా
తన శత్రువుల తలల తలలు పగులగొట్టును,
ఆ దేవుడు నిత్యముగా తన శత్రువుల తలలో పగలగొట్టును,
తలలు పగులగొట్టును. మానక దోషములు చేయువారి
మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడి నెత్తిని ఆయన పగలగొట్టును.
వెంట్రుక వెంట్రుకలు గల నడినెత్తిని ఆయన పగులగొట్టును.
అబ్బో, మానక చిచ్చులు పెట్టేస్తున్నావా? మానక దేవుణ్ణి దూరం చేసేసుకుంటున్నావా? మానక నన్నెవరు చేస్తారులే, నన్నేం చేస్తారులే, వాడు వల్ల కాదనుకుంటున్నావా? వాళ్ళు వెనక ఉన్నది ఎవరో తెలుసా? మహాశక్తి. ఆ శక్తి కానీ కన్నెర చేస్తే నీ ఎంట్రికలు గల నడి నత్తి పగిలిపోయిద్ది.
పగలగొట్ట.
అమ్మ బాబోయ్, ఎందుకు ఎంట్రికలను పోలుతున్నాడు? ఎందుకు చూపించి మాట్లాడినట్టున్నాడు? ఎంట్రికలు గల నడినెత్తి పగిలితే ఏమైద్దో తెలుసా? మెదడ బయటకు వచ్చింది, ఉండలేవు. ఒక కుటుంబాన్ని నాశనం చెయ్యాలని నువ్వు మా తంటారు మారిగా మారానా, ఇంకా నేను ఇదే నా జీవితము, ఇక నేను ఇలాగే జీవిస్తాను, నన్ను ఎవరు ఏమి చెయ్యలేరు అనుకుంటే దేవుడి చేతిలో పడిపోతున్నావు నువ్వు. జాగ్రత్త. నీ కుటుంబం దేవుడి చేతిలో పడిపోతుంది, నీ పిల్లలు దేవుడి చేతిలో పడిపోతున్నారు, నువ్వు దేవుడి చేతిలో పడిపోతున్నావు. దేవుడు చేతిలో పడితే నీ ఎంట్రుకలు గల నడి నెత్తి ఏమైపోద్ది? పగిలిపోయిద్ది. వద్దు. చూడండి, మానక దోషములు ఏం చేస్తాడట?
మానక
మానక దోషములు చేయువారి వెంట్రుకలు గల నడినెత్తిని దేవుడు పగలగొట్టును.
నడినెత్తి నడినెత్తి ఆయన పగలగొట్టు.
దేవుడు పగలగొట్టేస్తాడు. ఎప్పుడు? ఎప్పుడు? వాడు వచ్చినప్పుడు, మనము దేవుడికి లోబడి ఉన్నప్పుడు, దేవుడి మీద ఆనుకుని ఉన్నప్పుడు నిన్నేమి చేయలేడు, నీ కుటుంబాన్ని ఏం చేయలేడు. నీ పక్షముగా, నీ వెనక, నీ ముందు ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు. ఒకసారి అంటాడు దేవుడు, నా పిల్లలని మీరు టచ్ చేస్తే, నా పిల్లలైన వారిని మీరు ముట్టితే, నా పిల్లలైన వారిని మీరు తిడితే, నా పిల్లలైన వారిని మీరు కొడితే, నా కంటి రెప్పని టచ్ చేసినట్టు జాగ్రత్త. అంటే ఆయన నమ్ముకున్న పిల్లల్ని టచ్ చేస్తే దేవుడు కన్ను గ్రుడ్డిని టచ్ చేసినట్టు అంటండి. కోపం వచ్చేసింది, ఉగ్రుడైపోతాడు ఆయన. ఆ ఉగ్ర రూపానికి నువ్వు మస్సవ్వకముందే నీ మనస్సును మార్చుకోవాలి. మానక చేసే దోషాలని మానేసుకోవాలి. లేకపోతే నీ కోసము శిక్ష రెడీగా ఉంటుంది. ఎవరెవరో కుటుంబాలను కీడులోకి దించాలనుకున్నావు, ఎవరెవరినో మాయ చేయాలనుకున్నావు, కానీ వీటన్నిటిని చూస్తున్న దేవుడు నిన్నే కీడులో దించడానికి రెడీగా ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో చూస్తారు. ఇంకో మాట చూసి ముగించుకుందాం ప్రియులారా. ఏమండి, మొదటి చదివిన సామెతల గ్రంథం పన్నెండు అధ్యాయం ఇరవై వచనంలోకి వచ్చేసాను.
కీడు కల్పించు వారి హృదయములో
అదే కీడు కల్పించువారు హృదయము మోసం, అంత మోసకరమైన మాటలతో నీ దగ్గరకు వస్తాడు, నీ దగ్గరకు వస్తాడు, నీ దగ్గర అవునా అంటాడు, వీడి దగ్గరకు వచ్చి నిజమే అంటాడు.
మోసము కలదు.
ఏది నమ్ముతావు నువ్వు? ఏది నమ్మకూడదు. దేవుడు మాట నమ్మాలి, దేవుడు ఉనికిని నమ్మాలి, దేవుడి యొక్క కృపను నమ్మాలి. భూమి మీద ఎవడో మాటను మీరు నమ్మకూడదు. ఒకవేళ నిన్ను సమాధానపరచడానికి వచ్చాడా, వాడు మాటలు ఎలా ఉంటాయో పసికట్టు. కీడులో దింపటానికి వచ్చాడా, ఆ మోసకరమైన మాటలు ఎలా ఉంటాయో పసికట్టు. ఈ రెండింటిని నీ ముందే పెట్టాడు దేవుడు. నువ్వు ఈ రెండింటి విషయంలో ఏది మేలుకరమైన మాట, ఏది కీడుకరమైన మాట అని డిసైడ్ చేసుకుని మేలుకరమైన మాట విని మన బ్రతుకులను సరి చేసుకుంటే మనకి కీడు చెయ్యాలనుకున్నవాడు ఏమైపోతాడంట? ఎంట్రుకలు గల నడినెత్తి పగిలిపోయిద్ది. నీకెందుకు భయం? నువ్వు బెదరొద్దు, నువ్వు అదరొద్దు. దేవుడు సన్నిధిలో నువ్వు ఖచ్చితంగా ఉన్నప్పుడు, నికరంగా ఉన్నప్పుడు, నిర్దోషిగా ఉన్నప్పుడు మనకెందుకండి భయం? మన కుటుంబాలని సంఘాలని చెరిపే దుష్టుడు వెనక ఎవడున్నాడంట? ఎవడున్నాడు? క్రూర దూత వాడిని పంపిస్తుంది. క్రూర దూత ఉంది వాడి వెనకాల. క్రూరమైన దూత ఉన్నప్పుడు వాడు మాట్లాడే మాటలు ట్రైనింగ్ తీసుకుని అసలు పెట్టింది అంతే, పడిపోయిందండి అవమ్మ. ఏమైంది? పాపములో పడిపోయారు. వద్దు అలాంటి మోసకరమైన మాటలు విని ఏమండి కాపురాలని పాడు చేసుకోవద్దు. దేవుడు ఎందు దేవుడు కొరకు కనిపెట్టుకుని మన రక్షిస్తాడంట, వాడిని కీడికి తరలిస్తాడంట. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం.
కీడు చేయవారు ఎలా ఉంటారు, మేలు చేయవారు ఎలా ఉంటారు అనేటటువంటి అంశాన్ని అతి సవివరంగా వివరించినటువంటి గౌరవనీయులు దైవజనులకి సంఘం తరపున వందనాలు తెలియజేసుకుంటూ ఇందు విషయమై ప్రార్థన చేయవలసిందిగా మన మధ్యలో ఉన్నటువంటి సాంబయ్య గారిని కోరుతున్నానండి.
ప్రార్థన చేసుకుందామండి. మోకాళ్ళు వంచి కళ్ళు మూసుకుని తల వంచుకున్నట్లయితే.